శ్రీమాత్రే నమః. పుణ్యకర్మల ఫలితాన్ని మన దగ్గర దాకా తీసుకొచ్చుకోవాలన్నా కూడా కొన్ని చేసుకోవాలి. ఆ కొన్ని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి నెల నెలలో కూడా కొన్ని తిథులు వస్తాయి. పాడ్యమి, విధియ, తదియ అవి కదా తిథులు అంటే ఇవి వస్తాయి. ఈ తిథులన్నింటినీ కూడా తిథులు ఆరు భాగాలుగా ఉంటాయి మనకి. ఆ వాటిని ఒకటి స్కంద తిథులు, వాటిని లేదంటే నాగతిథులు, రెండు శక్తి తిథులు, మూడు విష్ణు తిథులు, నాలుగు శివతిథులు, ఐదు పర్వదినములు, ఆరు అలభ్య యోగములు అంటారు. అంటే మనము ఈ తిథుల్లో ఒక్కొక్క తిథి రోజు చేసే పూజ ఆ ఫలితానికి సంబంధించిందంతా మనకి ఆ రిజల్ట్ తీసుకురావడానికి ఆ పూజ ఫలిస్తేనే మనకు వస్తుంది. అది తెలుసుకోవాలి మనకి. ఇప్పుడు కుటుంబంలో సౌఖ్యం కోసం సంబంధాలు సరిగ్గా ఉండవు కదా కొన్ని చోట్ల, అలాంటి వాళ్ళకి నాగతిథుల్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ నాగతిథులు అంటే మొదటి నా మొదటిగా వస్తాయి నెలలో ఇవి. చవితి, పంచమి, షష్ఠి ఈ మూడు రోజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ఆరాధన చేసుకోవటం, ఆ స్వామికి సంబంధించిన స్తోత్రాలు లాంటివి చదువుకున్నామంటే నెలకు ఒక్కరోజు ఆ మూడు రోజు వస్తుంది కదా, ఆ చవితి రోజు, పంచమి రోజు, షష్ఠి రోజు, లేదంటే మూడు రోజులు. ఈ మూడు రోజులు చేసే పూజ కరెక్ట్గా ఆ స్వామిని ఉద్దేశించే గనక మనం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా కుటుంబంలో మనకు సంబంధించిన సంబంధ బాంధవ్యాల దగ్గర డిస్టర్బెన్స్ లాంటివి తగ్గిపోవటానికి సహకరిస్తుంది మనకు ఆ రోజు చేసుకునే పూజ. రెండోది శక్తి తిథులు. శక్తి తిథులు అంటే మనకి అభివృద్ధి కోసం ఎంతో తాపత్రయపడతాము. కొన్నిసార్లు చిన్న చిన్న ఆటంకాలతో ఆగిపోతుంటుంది. అలాంటప్పుడు అమ్మవారిని అర్చించాలంటే ఏ రోజుకు ఆ రోజు పూజ చేస్తే కాకుండా సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు తిథుల్లో అమ్మవారిని కనుక మనం సేవించుకున్నట్లయితే మనకి రావాల్సిన మన కష్టానికి తగిన అభివృద్ధి రాకపోయినప్పుడు, ఇబ్బంది పడినప్పుడు లాంటి ఆటంకాలు తొలగిపోవటానికి అమ్మవారిని ఎప్పుడు సప్తమి, అష్టమి, నవమి శక్తి తిథులు అంటారు. ఈ రోజుల్లో చేసే పూజలు అమ్మవారికి ఇష్టమైన ప్రసాద నివేదనగా చేయటం, అమ్మవారికి ఎలాగ స్తోత్రాలు చదువుకోవాలి, ఏ టైంలో చదువు చదువుకోవాలి, ఇవి తెలుసుకొని చేసుకోవటం మంచిది. ఇక మూడవది విష్ణు తిథులు. విష్ణు తిథులు ఎప్పుడు కూడా ఆరోగ్యం కోసం పనికొస్తాయి. విష్ణు తిథులు అంటే ఎప్పుడు దశమి, ఏకాదశి, ద్వాదశి. ఆరోగ్యం ఏదైనా మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ మూడు పూ ఈ మూడు తేదీల్లో, అందుకని ఏకాదశి ఉపవాసం సంవత్సరం పాటు చేసిన వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందని అందరూ అంటారు. విష్ణు తిథుల్లో ఆరోగ్యం ఎప్పుడైనా సరే, ఏ ఆరోగ్యం గురించి అయినా సరే విష్ణు తిథుల్లోనే విష్ణు పూజ చేసుకోవాలి. కంపల్సరిగా ఏకాదశి ఉపవాసం ఉండాలి. ఇది మాత్రం ఆరోగ్యానికి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది శివతిథులు. శివతిథుల వల్ల ఏమవుతుందంటే మనకి సంపద, సంపదకి సంపదకి మూలం శివయ్య, శివుడు శివుడు కదా. అందుకని ఆయనకి ఇష్టమైంది ఏంటి? త్రయోదశి, చతుర్దశి, అమావాస్య.
ఈ అమావాస్యకి ముందర చతుర్దశిని ఎప్పుడు కూడా మాస శివరాత్రిగా మనం అను పూజ చేసుకుంటాం. ఈ మాస శివరాత్రి రోజు ఈశ్వర ఆరాధన, అభిషేకం శివయ్యకు చాలా ఇష్టం. ఈ ఈ చతుర్దశి తిథి రోజు కూడా శివ పూజ చేస్తే సంపదలు సంపదలకి ఆయన కారకుడు కదా, సంపదలకి మన రావడానికి దారి చూపించడానికే ప్రదోషకాలం పూజలు చాలా పనికొస్తాయి. ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు నలభై నుంచి ఆరు ఇరవై వరకు. ఏ తిథులు? త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఇలా ఈ తిథుల్లో ఆయనకి ముఖ్యంగా చతుర్దశి, త్రయోదశి చాలా ఇష్టం. ఇది సంపద కోసం చేసుకునే శివయ్య పూజ. ఇక పర పర్వదిన పర్వదినాలు ఉన్నాయి కదా, ఐదవది పర్వదినాలంటే ప్రతి నెలలో కూడా మనకి పర్వదినాలు వస్తాయి. అవి జన్మ నక్షత్రం, మంది రేవతి నక్షత్రం ఉందనుకోండి, ఎవరి జన్మ నక్షత్రం రోజు వాళ్ళు చేసే పూజని పర్వదినాలకి సంబంధించిన పూజగా చెప్పొచ్చు. ఆ రోజు చేసే దాన ధర్మాలు చాలా చాలా ఉపయోగం ఉంటాయి. అంటే ఆ నక్షత్ర శాంతి అనేది సహజంగా జరిగిపోతుంటుంది. ఆ నక్షత్రానికి సంబంధించిన పూజ చేసుకోవటంలో ప్రతి నెలలో వచ్చింది. అందుకనే దాన్ని పర్వదినాలు అంటారు. ఈ పర్వదినం రోజు వీలున్నంత వరకు ఆ అమ్మ ఆ రోజు ఆ రోజు ఏం వారం వస్తుందో, మీ నక్షత్రం ఏమొస్తుందో ఆ దానికి సంబంధించింది చేసుకుంటే మంచిదవుతుంది. ఇంకా ఈ ఈ పర్వదినాల్లోనే మనకి సంకష్టహార చతుర్థి వస్తుంది. పౌర్ణమి అయిపోయాక నాలుగో రోజు వస్తుంది. ఈ సంకష్టహార చతుర్థి పూజలు అనేది ఎప్పుడు కూడా ఎలాంటి కోరికలు తీరడానికైనా సంకష్టహార చతుర్థి చేసుకుంటే చాలు. మూడు ఐదు ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారని మనం అన్ని చోట్ల వింటుంటున్నాం కదా, అందరికీ తెలిసిన విషయం అది. కాకపోతే పర్వదినాలకే చెప్పుకోవాలి. మన పుట్టిన నక్షత్రం రోజు సంకష్టహార చతుర్థిని పర్వదినాలుగా చెప్పుకోవాలి ప్రతి నెలలో కూడా. తర్వాత అమావాస్య వస్తుంది కదా, ఆ పౌర్ణమి రోజు ఎప్పుడు అమ్మ అమ్మవారిని పూజ చేసుకుంటాం. అమావాస్య రోజు ఎవరిని పెద్దలను, దేవి దేవతలను చేసుకోవచ్చు. పెద్దల పూజలు చేసుకోవటం కూడా చాలా మంచిది ఆ రోజు. పౌర్ణమి రోజు వచ్చేట సకల దేవతలకి కూడా ఇష్టం. అందుకని అమ్మవారి పూజ వీలున్నంత వరకు లలితా సహస్రనామం, అమ్మవారి ఏ అమ్మవారిదైనా సరే పూజ చేసుకోవటం చాలా మంచిది. ఇక అలభ్య యోగములు అనుకున్నాం ఆరోది. అది అలభ్య యోగం అంటే ఒక్కొక్కసారి ఈరోజు సోమవారం అమావాస్య వచ్చింది, సోమ అమావాస్య అంటే శివరాత్రితో సమానం. లేదంటే ప్రదోష కాలంలో చేసే అభిషేకాన్ని, లేదంటే ఏకాదశి రోజు చేసే ఉపవాసాన్ని, ఇవన్నీ కూడా అలభ్య యోగములు అంటారు. ప్రతి నెలలో ఏదో ఒక పూజ చాలా మంచిది. పుణ్యకర్మలన్నీ మనకి ఫలితం పొందాలంటే కొన్ని పూజలు చేసుకోవాలి కదా. ఆ పుణ్యకర్మలకి సంబంధించిన పూజ అంటే మనకి ఏ జీవితంలో ఏది అవసరమో ఆ అవసరమైన రోజు ఈ ఈ తిథుల్లో ఎంచుకొని ఆ పూజ చేసుకోవటం చాలా మంచిది. అయితే మనం ఈ పెద్ద పెద్ద పూజలు పెద్ద పెద్దగా చేసుకోవాల్సిన పర్లేదు. ఆహార నియమాలు, ఆ దేవి దేవతల శ్లోకం చదువుకున్నా సరిపోతుంది. Thank you all.